Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఒక విలువైన విషయాన్ని మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. మీ దగ్గర బైబిల్ ఉంటే నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనాన్ని ఒకసారి చూద్దాం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మోషేతో మొదటి ఈ మాట చెప్పాడు, నువ్వు ఊరక నిల్చొని నేను చేసే కార్యాన్ని చూడు, ఇదే మాట ప్రజలతో చెప్పు అని చెప్పి దేవుడు మోషేతో చెప్పినప్పుడు ఆ ఇశ్రాయేలీల సర్వ సమాజం ఎదుట లక్షలాది మంది ప్రజలు ముందున్నారు. వారందరితో మోషే చెప్తున్నాడు, ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు, దేవుడే మనకి గొప్ప రక్షణ కలుగు చేస్తాడు, ఈ పరిస్థితుల నుంచి విడిపిస్తాడు, ఎదురైన అవరోధాన్ని తొలగిస్తాడు. మీరైతే మీరు నేను అందరం మౌనంగా ఉందాం, ఊరకుందాం, దేవుని కార్యాలు చూద్దామని చెప్పి మోషే ఇశ్రాయేలీయులందరికీ చెప్పారు. ఊరకుండమని ప్రభు ఎందుకు చెప్పాడంటే, అప్పుడు దాకా పెద్ద హడావిడి అక్కడ జరుగుతుంది. ఒక గుంపు లేచి మోషే మనల్ని చంపడానికి ఇక్కడికి తీసుకొచ్చాడు, ఆ ఐగుప్తులో అయినా సరే ప్రశాంతంగా ఉండేవాళ్ళం, ఆ ఐగుప్తు నుంచి విడిపించి ఐగుప్తులో సమాధులు లేవని ఈ ఎర్ర సముద్రం దగ్గర అయితే చక్కగా ఇసుకలో చాలామందిని పూడ్చిపెట్టవచ్చు అని చెప్పి మమ్మల్ని చంపడానికే మోషే ఇక్కడికి తెచ్చాడని చెప్పి అవిశ్వాసంతో అప్పుడు దాకా దాదాపు చాలా కార్యాలు ఇశ్రాయేలు ప్రజలు కనులారా చూశారు. గొప్ప గొప్ప ఆశ్చర్య కార్యాలు. ఐగుప్తును దేవుడు గడగడగడ వణికించి రాజును సైతం కూడా భయపెట్టి ఎన్నో ప్రపంచం సైతం కూడా విస్తుపోయే కార్యాలు వాళ్ళ కళ్ళ ఎదుట దేవుడు చేసినప్పుడు అవన్నీ చూసి ముందైతే సంతోషించారు. మరలా ఒక ప్రమాదం ముందు కనపడగానే వెంటనే అవిశ్వాసంతో, గందరగోళంగా, సందేహంతో ఇక వాళ్ళు అంతరించిపోయినట్లుగా మాట్లాడుతూ చాలా గలిబిలి వాతావరణం అక్కడ ఏర్పడితే అప్పుడు దేవుడు చెప్పాడు, అందరూ ఊరకుండండి. ఇంకొక మాట చెప్పాలంటే మీరు మౌనంగా ఉండండి, ఊరకుండండి, సైలెంట్గా ఉండండి, నేను చేసే కార్యాలు మీరు చూస్తారు. ఈరోజు నేను మీకు గొప్ప రక్షణను కలుగజేయబోతున్నానని ప్రభు మాట్లాడాడు. ఏమంటే ఈ పరిగెత్తే లోకంలో, హడావిడి గందరగోళంలో మనం కూడా కొన్నిసార్లు హడావిడి పడుతుంటాం. మనం కూడా కొన్నిసార్లు అవిశ్వాసంతో కేకలేస్తాం. బయటికి మనం నోటితో కేకలు వేయకపోయినా హృదయంలో మాత్రం ఎన్నో అవిశ్వాసపు కేకలు మన గుండెలో రగులుతూ ఉంటాయి, కేకలు వినపడుతూ ఉంటాయి. ఆ కేకలు మనుషులెవరికి వినపడకపోవచ్చు, కానీ మన దేవుడు హృదయ అంతరింద్రియాలను ఎరిగిన దేవుడు. నువ్వు హృదయంలో ఏమనుకుంటున్నావో ప్రభు చూస్తాడు. చాలామంది నోటితో గొప్ప మాటలు చెప్తారు, నాకేం భయం, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కదా, నాకు టెన్షన్ ఏం లేదు, నా దేవుడు నాకు ఉన్నాడు, నా దేవుడు అలాంటి వాడు ఇలాంటి వాడు అని చెప్పి నోటితో గొప్ప గొప్ప మాటలు చెప్తారు. కానీ హృదయంలో మాత్రం అలాంటి మాటలు వారిలో వినపడవు, అవిశ్వాసపు కేకలే వినపడతాయి. కాబట్టి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీయుల వెనక ఐగుప్తు రాజు వెంటబడుతున్నాడు, ముందేమో ఎర్ర సముద్రం ఉంది. అంటే ముందు గొయ్యి వెనక నుయ్యి అన్నట్లుగా వాళ్ళ జీవితం ఉంది. ఈరోజు నీవు కూడా అటువంటి స్థితిలోనే ఉన్నావా? దిక్కు తోచక, దారి తెలియక, గమ్యమేదో కానరాక, మరణమే శరణం ఉన్నట్లుగా బ్రతుకుతున్నావా? అది రోగమైనా, వ్యాధైనా, కరువైనా, ఏ ప్రతికూలత అయినా సరే, ఎందులో వేటి మధ్య నువ్వు ఉన్నా సరే, వాటి మధ్య నీ హృదయం ఆ పరిస్థితులను చూసి, ఆ ప్రమాదాలను చూసి అవిశ్వాసపు కేకలు నీ గుండెలో వినపడుతున్నావేమో. కానీ దేవుడు చెప్తున్నాడు, సైలెంట్గా ఉండు, ఊరుకుండు, గందరగోళం అవ్వద్దు, ఆవేశపడొద్దు, హడావిడి పడొద్దు. విశ్వాసం ఉంచువాడు కదలక స్థిరంగా ఉంటాడు గనుక నీవు కూడా మౌనంగా ఉండు. యుద్ధం యెహోవా చేస్తాడు, నీ పక్షాన కార్యాలు ఆయన చేటుకు మొదలుపెట్టాడు గనుక మౌనంగా చూస్తూ ఉండు జరిగే వింత కార్యాన్ని. నువ్వు ఎప్పుడైతే అవిశ్వాసాన్ని విడిచిపెట్టి విశ్వాసంతో ఉంటావో ఇక నీ హృదయంలో ఆందోళన అనేది ఉండదు, నీ హృదయంలో కలవరం అనేది ఉండదు, నీ హృదయంలో భయం అనేది ఉండదు. భయం, విశ్వాసం ఎప్పటికీ కలిసి ఉండలేవు. విశ్వాసం ఉన్న చోట భయం ఉండదు, భయం ఉన్న చోట విశ్వాసం ఉండదు. కాబట్టి నువ్వు విశ్వాసంతో ఉంటే, నా దేవుడు నా కోసం ఏదైనా చేస్తాడని నువ్వు నమ్మితే కలవరం తీసేసే. హృదయంలో ఎన్నో సందేహాలు అపవాది పుట్టిస్తాడు. నీ దేవుడు అన్యాయం చేశాడని, నీ దేవుడు నిన్ను చూడట్లేదని, నీ దేవుడు నిన్ను పట్టించుకోవట్లేదని, ఈ పరిస్థితుల్లో దేవుడు కూడా నిన్ను కాపాడలేడని, ఇది దేవుడు కూడా అసాధ్యం అని చెప్పి ఎన్నో రకాల స్వరాలు నీ హృదయంలో వాడు మెదిలేటట్లుగా చేస్తాడు. కాబట్టి అవన్నీ తొలగించి ఈ క్షణం నుండి ఊరకుండు. మన భాషలో చెప్పాలంటే ఆ అవిశ్వాస మాటలన్నీ పక్కన పెట్టి దేవుని కార్యాన్ని చూడటానికి సంసిద్ధంగా ఉండు. నువ్వు నమ్ము, దేవుడే నీ జీవితంలో జోక్యం చేసుకుంటున్నాడు, దేవుడే నీ పక్షాన కదలబోతా ఉన్నాడు, దేవుడే నీ పక్షాన ప్రజలతో వాదించబోతా ఉన్నాడు, దేవుడే నీ పక్షాన నిలిచి గొప్ప కార్యాలు నీ జీవితంలో చేయబోతా ఉన్నాడు. కనుక నువ్వు కలిగి ఉన్న దేవుణ్ణి బట్టి, నువ్వు కలిగి ఉన్న దేవుని వాగ్దానాలను బట్టి, వాక్యాన్ని బట్టి నిశ్చింతగా ఉండు, ధైర్యంగా ఉండు. గొప్ప కార్యాలు నీ కళ్ళతో చూస్తావు, నీ నోటితో అందరి ఎదుట సాక్ష్యం ఇస్తావు. దేవుడు అట్టి కార్యాలు నీ జీవితంలో జరిగించునుగాక. కాకపోతే జరిగే విషయం ఏంటంటే, ఇప్పుడంతా ఫాస్ట్ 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 ఫాస్ట్గా అయిపోవాలి, జరిగిపోవాలి అని ఒక టిఫిన్ బండి దగ్గరికి వెళ్ళినా కాస్త ఆలస్యం ఏంటంటే అది కాదు ఇంకో దగ్గరికి వెళ్ళిపోతారు అన్నమాట.
ఓ బట్టల షాప్కి వెళ్ళినా సరే అక్కడికి వెళ్ళి ఏదైనా కొంచెం ఆలస్యం అయితే వెళ్ళిపోతారు. అంటే ఈ రోజుల్లో ఉన్న వాతావరణం ఎలా ఉందంటే ఏ కొంచెం ఆలస్యమైనా వేచి ఉండే పరిస్థితి లేదు, వేచి చూసే పరిస్థితి లేదు. వచ్చాను కదా వెంటనే అయిపోవాలి, ఫాస్ట్ ఫుడ్ లాగా ఫాస్ట్ ఫాస్ట్గా దేవుని కార్యాలు జరగాలి, ఫాస్ట్ ఫాస్ట్గా దేవుడు నన్ను వాడుకోవాలి, ఫాస్ట్గా దేవుడు నన్ను ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి దేవుడు కదిలేంత వరకు వీళ్ళు మెలకుండా ఉండరు, పరిగెడుతూ ఉంటారు, హడావిడి పడతా ఉంటారు. దేవుడు అంటాడు, పరిగెత్తవాకు బాబు, హడావిడి పడబాకు, నా సమయం ఒకటి ఉంది, నేను నీ జీవితంలో కార్యం చేసే రోజు ఒకటి ఉంది, ఆ రోజు వరకు నువ్వు కదలకుండా హడావిడి పడకుండా ఆ దినం కొరకు విశ్వాసంతో వేచి ఉండు. ఆ రోజు ఇన్నాళ్ళ నుంచి నువ్వు ఎదుర్కొంటున్న వేదనలు, ఇన్నాళ్ళ నుంచి నువ్వు పడుతున్న ప్రతికూలతలన్నీ కూడా అవి ఏవైనా సరే ఆ రోజు తొలగిపోతాయి. ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందుకుంటావు. కొంతమంది ఆవేదన చెందుతూ ఉంటారు, వాళ్ళ జీవితంలో కార్యాలు జరుగుతున్నాయి, ఈ అక్క జీవితంలో కార్యాలు జరుగుతున్నాయి, మొన్న మొన్న మందిరానికి వచ్చిన ఆమె జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు, వాళ్ళ పిల్లల జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు, మరి మా జీవితంలో ఎందుకని ఇలా జరగట్లేదు, మా జీవితంలో ఎందుకని దేవుని కార్యాలు ఆలస్యం అవుతున్నాయి అని హడావిడి పడుతూ ఉంటారు. ఏమండి, దేవుడు చెప్తున్నాడు, ఊరుకుండు, ఒకరోజు రాబోతుంది. వాళ్ళకు దేవుడు నిర్ణయించిన సమయం వచ్చింది, దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. నీకోసం కూడా దేవుడు ఒక నిర్ణయ దినాన్ని దాచిపెట్టాడు. అప్పుడు దాకా నీకేమీ కనిపించవు, దేవుడు కదలనట్టుగా మౌనంగా ఉన్నట్టుగా అనిపించింది. కానీ దేవుడు ఒక గొప్ప కార్యాన్ని తనదైన రోజులో ఖచ్చితంగా నీ జీవితంలో జరిగిస్తాడు. అంతవరకు వేచి ఉండు, విశ్వాసంతో ఉండు, ఊరక నిలిచి దేవుని కార్యాలు చూడు. ఈ గ్యాప్లో కూడా దేవుణ్ణి స్తుతించు. కార్యం జరిగిన తర్వాత విశ్వాసం స్తుతించదు. కార్యం జరగక మునుపే, ఏ కదలికలు లేనప్పుడే విశ్వాసం సమస్తాన్ని చూడగలిగిద్ది. చీకట్లో వెలుగు వచ్చిన తర్వాత విశ్వాసం స్తుతించదు. విశ్వాసం ఏం చేస్తుందో తెలుసా? నువ్వు చీకటిలో ఉన్నప్పుడే, ప్రతికూలతలో ఉన్నప్పుడే, దుఃఖంలో ఉన్నప్పుడే విశ్వాసం నిన్ను స్తుతించేటట్లుగా చేస్తుంది. విశ్వాసం నిన్ను దేవుని మహింపరిచేటట్లుగా చేస్తుంది. అలాగా నువ్వు ఎప్పుడైతే విశ్వాసంతో ప్రభువు కొరకు వేచి ఉండి ఆయన స్తుతిస్తూ సాగిపోతావో వెనువెంట వెనువెంట దేవుని కార్యాలు జరుగుతాయి. ఉండి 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 నోవహు దగ్గర ఆకాశపు తూములు విప్పితే 40 దినాల్లో భూలోకం మొత్తం నిండిపోయినట్టు ఒకరోజు రాబోతుంది. ఆకాశపు వాకిళ్ళు విప్పి ఆయన దీవించటం మొదలు పెడితే ఇంకెక్కడ దాచిపెట్టాలో కూడా అర్థం కాదు. ఆ కార్యాలు జీవితాంతం చెప్పుకుంటూ బ్రతికే దినాలు రాబోతున్నాయి. కాబట్టి ఆయన కదిలేంత వరకు మౌనంగా ఉండు, ఆయన చెప్పిన పని చేస్తూ విశ్వాసంతో స్తుతిస్తూ కలవరం లేకుండా మీరందరూ బ్రతకాలని, మనందరం ఆ విధంగా జీవించాలని ప్రభు పక్షాన మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రభు ఈ మాటల ద్వారా మనలందరినీ ధైర్యపరచునుగాక. ఆమేన్. Praise lord. చాలా సంతోషం. మీ అందరికీ మరొకసారి వందనాలు.